మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుని గురించి గురువులు చెప్పిన మాటలు విని దానవేంద్రుడు ఉగ్రుడై ప్రహ్లాదునితో ఇలా అంటున్నాడు. దిక్కులు గెలిచితి అన్నియు దిక్కెవ్వడు రోరి నీకు దేవేంద్రాదుల్, దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురు ఇతడే దిక్కని నన్ను. ఓరి మూర్ఖుడా, ఆచార్యులు చెప్పినది కాదని శత్రు అయిన ఆ హరిని గురించి రాక్షస బాలురకు కథలు చెప్పి వారిని పాడు చేస్తున్నావట. రాక్షసుల ద్రోహివైన నిన్ను చంపి కులమును రక్షిస్తాను. నేను దిక్కులన్నిటినీ జయించిన వాడిని. వేరే దిక్కేదీ లేక దేవేంద్రాదులు దిక్పాలకులు నీవే దిక్కని నన్ను కొలుస్తున్నారు. మరి నీకెవడురా దిక్కు చెప్పు. బలయుతులకు దుర్బలులకు బలమెవ్వడు నీకు నాకు బ్రహ్మాదులకు, బలమెవ్వడు ప్రాణులకును బలమెవ్వండట్టి విభుడు బలము సురేంద్ర. ప్రహ్లాదుడు వినయంగా ఇలా బదులు చెప్పాడు. దానవేంద్ర, లోకములోని బలవంతులకు బలహీనులకు ఎవ్వడు బలమో, నీకు నాకు బ్రహ్మాది దేవతలకును ఎవ్వడు బలమో, సమస్త ప్రాణులకు ఎవ్వడు బలమో ఆ ఈశ్వరుడే నాకును బలము. దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండుగలుగు దిక్కుల మొదలై దిక్కుగల లేని వారికి దిక్కయ్యది అదియు నాకు దిక్కు మహాత్మా. ఓ మహాత్మా, దిక్కులకు దిక్కైన వాడును సర్వాధారుడను, దిక్కులకు కాలమునకు అతీతుడును, దిక్కు గలవానికిని దిక్కులేనివానికిని ఎవ్వడు ఆశ్రయమో అతడే నాకును దిక్కు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.